హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మనం తెలుసుకోబోయే దేశం ఎలాంటిది అంటే, ఈ దేశంలోని ప్రజలు ఎప్పుడూ కూడా సంతోషంగా జీవిస్తారు. ఇక్కడ ప్రజలందరూ చాలా ధనవంతులు, డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ దేశంలో చిన్న పెద్ద ఆడమగ అని తేడా లేకుండా మద్యాన్ని ఎంతో ఇష్టంగా తాగుతారు. ఇంకా ఈ దేశంలోని పురుషులు చాలా సరదాగా ఫ్రెండ్లీగా ఉంటారు. ఆ దేశం మరేదో కాదు, వరల్డ్ హ్యాపీయెస్ట్ కంట్రీలలో ఒకటిగా పిలువబడే Denmark. అవును ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో Denmark దేశం గురించిన కొన్ని అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, Denmark ఈ దేశం యొక్క official name Kingdom of Denmark. ఈ దేశానికి ఒకవైపున ఉత్తర సముద్రం, మరొక వైపున బాల్టిక్ సముద్రం ఉన్నాయి. ఈ దేశం మొత్తంలో నాలుగు వందల ఆరు ద్వీపాలు ఉన్నాయి. కానీ ఇందులోని ఎనభై తొమ్మిది ద్వీపాలలో మాత్రమే మనుషులు నివసిస్తున్నారు. ఈ దేశం సముద్ర మట్టానికి కేవలం నూట డెబ్బై ఒక్క మీటర్ల ఎత్తులోనే ఉంటుంది. Denmark దేశం యొక్క మొత్తం జనాభా దాదాపు అరవై లక్షలు. అత్యధిక జనాభా కలిగిన దేశాల జాబితాలో ఈ దేశం నూట పదిహేనవ స్థానంలో ఉంది. ఇక్కడ జనాభాలో ఎనభై తొమ్మిది శాతం ప్రజలు పట్టణాలలో నివసిస్తూ ఉంటే కేవలం పదకొండు శాతం ప్రజలు గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తున్నారు. ఈ దేశం యొక్క మొత్తం విస్తీర్ణం నలభై రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ఇక ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన జెండా కలిగిన దేశం ఈ Denmark. ఈ జెండా పదమూడవ శతాబ్దం ఏడీ నాటిది. కానీ జూన్ పదిహేను పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి ఉనికిలోకి వచ్చిందని చెప్తూ ఉంటారు. అయితే ఇది అధికారికంగా మాత్రం పదహారు వందల ఇరవై ఐదులో జాతీయ జెండాగా గుర్తించబడింది. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఈ దేశ ప్రజల జీవన విధానం గురించి. ఇక్కడ ప్రజలు రూల్స్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. అది ఎంతలా అంటే ఇక్కడ రోడ్లపై ఎంత రాత్రి వేళలో అయినా ఎదురుగా ఎటువంటి వెహికల్స్ లేకున్నా కూడా గ్రీన్ లైట్ పడేంత వరకు ఎవరు కూడా సిగ్నల్స్ని క్రాస్ చేయరు. అంత డిసిప్లిన్గా ఉంటారు వీరు. అక్కడ ప్రభుత్వం ఎలాంటి రూల్స్ పెట్టినా కూడా వారు వాటిని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే ఈ దేశంలో ఒక విచిత్రమైన సాంప్రదాయం ఉంది. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు పెళ్లి చేసుకోకపోతే వారి ఇరవై ఐదవ బర్త్డే రోజున వారి మీద దాల్చిన చెక్క పౌడర్ని చల్లుతారు. ఒకవేళ ముప్పై సంవత్సరాల వయసు వరకు కూడా వారు పెళ్లి చేసుకోకపోతే వారి ముప్పైవ బర్త్డే రోజున వారి మీద మిరియాల పౌడర్ని చల్లుతారు. ఇది వినడానికి చాలా ఫన్నీగా ఉంది కాదు, నేను ముందే చెప్పే కదా ఇక్కడ ప్రజలు చాలా సరదాగా ఉంటారు అని. ఇక ఈ దేశంలోని ప్రజలు ఎక్కువగా కార్లని ఉపయోగించరు, సైకిల్ ఎక్కువగా వాడతారు. ఇంట్లో కారు ఉన్నా కూడా వీరు మాత్రం సైకిల్ మీదే బయటకు వెళ్తారు. అందుకే ఈ దేశంలో పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాదు, వీరు ప్రతిరోజు సైక్లింగ్తో పాటు ఎక్సర్సైజ్ను కూడా క్రమం తప్పకుండా చేస్తారు. ఈ కారణం చేతనే వీరు చాలా హెల్తీగా, చాలా ఫిట్గా ఉంటారు. ప్రపంచంలోనే ప్రధాన మత్స్యకార దేశాలలో ఒకటైన డెన్మార్క్ అధికంగా చేపలు పట్టడం వల్ల ప్రస్తుతం ఆ దేశం ఆక్వాకల్చర్ సంక్షోభంలో ఉంది. ఈ పరిశ్రమ స్థిరంగా ఉండడానికి నిర్దిష్టమైన కొన్ని జాతుల చేపల పట్టణపై ఆంక్షలు విధించింది అక్కడ ప్రభుత్వం. ఇక డెన్మార్క్ పంది మాంసాన్ని ఉత్పత్తి చేయడంలో ప్రపంచంలోనే మొదటి వరుసలో ఉంటుంది. ఇక ఇక్కడి ఆహారపు అలవాట్ల విషయానికి వస్తే వీరు మాంసాన్ని చాలా ఇష్టంగా తింటారు. ప్రపంచం మొత్తంలో పంది మాంసాన్ని ఎక్కువగా తినేది డెన్మార్క్లోనే. అంతేకాదు వీటితో పాటు బీర్ని ఎక్కువగా తీసుకుంటారు. చిన్న పెద్ద ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కూడా బీర్ని చాలా ఇష్టంగా తాగుతారు. వీకెండ్ వచ్చిందంటే చాలు అక్కడి పబ్బులు, రెస్టారెంట్లన్నీ చాలా కలర్ఫుల్గా ఉంటాయి. డెన్మార్క్ దేశం యొక్క అధికారిక భాష డానిష్. ఇంకా ఇక్కడ రెండవ ప్రధానమైన భాష ఇంగ్లీషు. ఇక్కడ పిల్లలకు చిన్నప్పటి నుండే ఇంగ్లీష్ను కూడా నేర్పిస్తారు. ఈ దేశం యొక్క రాజధాని copenhagen. అలాగే ఈ దేశంలో క్రైస్తవ మతం ఆధిపత్య మతంగా ఉంది. ఇక్కడ ఎనభై శాతం ప్రజలు క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నారు. ఇక ఇక్కడ కరెన్సీ విషయానికి వస్తే ఈ దేశ కరెన్సీని డానిష్ క్రోన్ అని అంటారు. ఇది ఒకటి మన కరెన్సీలో పదమూడు రూపాయలతో సమానం. ఇక ఈ డెన్మార్క్ ప్రపంచంలోనే హ్యాపీయెస్ట్ కంట్రీలలో ఒకటిగా చెప్పబడుతుంది. ఇక్కడ ప్రజలు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వీరు అనవసరంగా ఇతరుల విషయాల్లో అసలే జోక్యం చేసుకోరు. ఇక ఈ దేశంలో డబ్బుకి ఏమాత్రం కొదవ ఉండదు. ఇక్కడ జాబ్ చేసేవారికి చాలా హై శాలరీస్ ఉంటాయి. వాటితో వారు లగ్జరీ లైఫ్ని గడిపేస్తూ ఉంటారు. ఇక ఈ దేశంలోని హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా కానీ ఫ్రీనే. అంతేకాదు ఇక్కడ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కూడా బుక్స్ దగ్గర నుండి మొదలు పెడితే వారి ఫీజుల వరకు అన్ని ప్రభుత్వమే చూసుకుంటుంది. అక్కడ ప్రజలు క్రమం తప్పకుండా రెగ్యులర్గా ట్యాక్స్ కడతారు. అంతే, మిగతా ఖర్చులన్నీ ప్రభుత్వమే చూసుకుంటుంది. ఇలాంటి అద్భుతాలు జనాభా తక్కువగా ఉన్న దేశాలలో మాత్రమే సాధ్యమవుతుంది. ఇక డెన్మార్క్లో ఎవరైనా అమ్మాయి మిమ్మల్ని హగ్ చేసుకుంటే వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారని అర్థం. ఈ డెన్మార్క్ దేశంలోని బీర్లు ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్. అంతేకాదు గత నూట యాభై సంవత్సరాలుగా ప్రపంచానికి బీర్ రుచిని చూపిస్తున్న కల్స్బర్గ్ కంపెనీ ఈ దేశానికి చెందింది. అంతేకాదు టోబర్గ్ బీరు కూడా ఇక్కడదే. ఇక ఈ దేశంలో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. సంవత్సరంలో దాదాపు నూట అరవై రోజులు వర్షం పడుతూనే ఉంటుంది. ఈ దేశంలోని ప్రజలందరికీ స్విమ్మింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పిల్లలకు చిన్నప్పటి నుండే స్కూల్లో క్లాసులు ఎలా అయితే ఉంటాయో అలాగే ప్రత్యేకంగా స్విమ్మింగ్ క్లాసెస్ కూడా ఉంటాయి. దాంట్లో వారు పాస్ కూడా అవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ దేశంలో చూడదగ్గ పర్యాటక ప్రదేశాల గురించి మాట్లాడుకుంటే copenhagen, ఇది ఈ దేశం యొక్క రాజధాని. ఇక్కడే టోవలి గార్డెన్, copenhagen పోర్టు, ఈ సిటీకి దగ్గరలో ఉన్న కాన్బర్గ్ కోట వంటివి ముఖ్యంగా చెప్పుకోదగ్గవి. దక్షిణ భాగపు సముద్ర తీర ప్రాంతం ఈ దేశానికి వచ్చే పర్యాటకులు తప్పకుండా చూడదగ్గ ప్రదేశం ఇది. అలాగే దీని చుట్టూ ఉన్న ఐలాండ్స్, ఇసుక దిబ్బలు, పర్వతాలు చూడడానికి ఎంతో కనువిందు చేస్తాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా డెన్మార్క్ దేశం గురించిన కొన్ని అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాలు.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.